ఇదిగో ఈ వీడియోలో కనిపిస్తున్న వ్యాపారిని చూశారా? ఇతడు తెనాలిలోని బాలాజీరావు పేట రైల్వే స్టేషన్ వీధిలో ప్రతిరోజూ పానీపూరి అమ్ముతుంటాడు. సాదాసీదా జీవితం. తన పని తాను చేసుకునే వ్యక్తి. కాని ఓ రోజు తన జీవితాన్నే మార్చేసింది. తన పేరును ప్రపంచానికి తెలిసేలా చేసింది. తను ఇంట్లో ఉన్న సమయంలో అక్కడకు కొందరు అధికారులు వెతుక్కుంటూ వచ్చారు. ఇంటికి వచ్చిన వారిని చూసి చాలా కంగారుపడ్డాడు. కాని తీరా ఆ అధికారులు వచ్చి నవ్వుతూ ఓ ఆహ్వాన పత్రిక ఆయన చేతిలో పెట్టి కంగ్రాట్స్ అన్నారు. అది చూసిన ఆ వ్యక్తి ఒక్కసారిగా షాకయ్యాడు. అసలు ఆ వ్యాపారిని వెతుక్కుంటూ ఆ అధికారులు ఎందుకు వచ్చారు? ఆ చిన్న వ్యాపారి పానీపూరీ వ్యాపారం కాకుండా ఏం చేసేవాడు? అధికారులు తీసుకువచ్చిన లెటర్లో ఏముంది? తెలుసుకుందాం. అది గుంటూరు జిల్లా తెనాలిలోని బాలాజీరావుపేట. అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర మెగావత్ చిరంజీవి పానీపూరి అమ్ముతూ జీవనం సాగించేవాడు. చిరు వ్యాపారి కావడం వల్ల చాలా ఆర్థిక ఇబ్బందులతో సతమతమయ్యేవాడు. కాని ఎప్పుడూ ప్రైవేటు వడ్డీ వ్యాపారుల నుంచి డబ్బులు వడ్డీకి తీసుకునేవాడు కాదు. తనకు డబ్బు అవసరమైనప్పుడల్లా మెప్మా సంస్థ ఇప్పించే బ్యాంకు రుణాలనే తీసుకునేవాడు. ఇలా 2021లో 10,000, 2022లో 20,000, 2023లో 50,000 రూపాయలు రుణం తీసుకున్నాడు చిరంజీవి. తీసుకోవడమే కాదు, తీసుకున్న అప్పును సకాలంలో చెల్లించేవాడు. ఇలా చిరంజీవి తెనాలి మెప్మాలో మంచి పేరు సంపాదించుకున్నాడు. దేశంలో పెద్ద పెద్ద వ్యాపారులు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొని ఎగ్గొడుతుంటే చిరంజీవి మాత్రం తన వ్యాపారాభివృద్ధికి దోహదం చేస్తున్న బ్యాంకులకు సకాలంలో రుణం చెల్లించడం చిరంజీవిని బ్యాంక్ అధికారులు మెచ్చుకునేవారు. ఇలా ఉండగానే ఒకరోజు తెనాలి పోస్టాఫీస్ అధికారులు చిరంజీవిని వెతుక్కుంటూ వచ్చారు. తన కోసం ఎవరు వచ్చారా అని చాలా కంగారుపడ్డాడు చిరంజీవి. వచ్చిన అధికారులు పోస్టాఫీసు నుండి వచ్చారని గ్రహించాడు. వెంటనే నాకోసం ఎందుకొచ్చారు సార్? అని అడిగాడు. వారు వెంటనే నవ్వుతూ కంగ్రాట్స్ చిరంజీవి అని చెప్పటంతో ఒక్కసారిగా షాకయ్యాడు. వెంటనే అధికారులు స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో మీరు పాల్గొనాలి చిరంజీవి, రాష్ట్రపతి ముర్ము గారు మీకు ఆహ్వానాన్ని పంపించారు అని చెప్పి ఆ అధికారులు చిరంజీవి చేతికి ఆహ్వానాన్ని అందించారు. వెంటనే సార్, నాకే ఎందుకు ఈ ఆహ్వానం అందింది అని అడిగాడు. వెంటనే అధికారులు ఏం లేదు చిరంజీవి, నువ్వు మెప్మాలో రుణాలు తీసుకొని వాటిని సకాలంలో చెల్లిస్తున్నావు కదా. అంతేకాకుండా నీ బండి దగ్గర డిజిటల్ పేమెంట్స్ను ప్రోత్సహిస్తున్నావ్. అందుకే నిన్ను గుర్తించిన రాష్ట్రపతి ఈ ఆహ్వానం పంపించారు అని అధికారులు చెప్పటంతో చిరంజీవి ఆనందానికి అవధులు లేవు.
ఢిల్లీ వెళ్ళి ఖచ్చితంగా స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో పాల్గొంటానని చిరంజీవి చెప్పారు. స్వయంగా రాష్ట్రపతి నుండి ఆహ్వానం అందటంతో చిరంజీవి కుటుంబం, స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలా ఓ సాధారణ పానీపూరీ వ్యాపారికి రాష్ట్రపతి ఆహ్వానం పంపించటం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశమైంది.